హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక విషయం మీతో మాట్లాడాలి, చెప్పాలి అనిపించింది, అందుకని వచ్చానన్నమాట. భగవంతుడికి పూలు పెట్టాలని అందరికీ ఉంటుంది కదా. పూలు పెట్టి చూసుకుంటే ఆ తృప్తే వేరన్నమాట. మనము పూజించి భక్తితో ప్రేమించే భగవంతుడికి మన శక్తి కొద్దీ ఏమో చేయాలి అని తృప్తిగా ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఎంత చేసినా తక్కువే, కాకపోతే మన శక్తి కొద్దీ చేయాలన్నమాట. అలా మనం పూలని తీసుకొని వస్తాము, ఏ సీజన్కి తగ్గ పూలని ఆ సీజన్లో. అవి ఎక్కడ పెంచుతున్నారు, ఏమేస్తున్నారు, తీ పీకినప్పుడు ఎక్కడ కింద పడినాయి, కట్టేటప్పుడు ఎటువంటి దారం వాడినారు, ఎక్కడ కుట్టినారు, ఎటువంటి మనసుతో దాంట్లను కుట్టినారు, ఇవన్నీ కూడా డిపెండ్ అయి ఉంటుంది కదా భగవంతునికి. అందుకని మనము కొన్న పూలు వచ్చినప్పుడు వాటిని భగవంతునికి పెట్టే ముందు ఒక ప్లేట్లో పెట్టుకొని దానిపైన నీటిని చిలకరించి ఒక మాట మనసులో అనుకోవాలి మనస్ఫూర్తిగా. భగవంతుడా, నేను పుష్పాలను ఫ్రెష్ పూలనే, మంచి పూలనే పెడుతున్నాను, దీనిలో ఏమైనా దోషములుంటే తొలగించు స్వామి, ఆ పాపము నాకంటకుండా చెయ్యి స్వామి అని ఒక నమస్కారం పెట్టుకొని నీళ్ళు చిలకరించుకోండి. మనకు మనసుకి తృప్తిగా ఉంటుందని నాకు అనిపించిందన్నమాట. మన ఇంట్లో చెట్లో కాసిన పూలైనా కూడా గాలి దుమ్ము అట్లంతా పడుతూ ఉంటుంది కదా, అవి కూడా తీసుకొని ఒక రవ్వ నీళ్లు వేసుకొని భగవంతునికి పెట్టండి. ఇంతవరకు సరే. మరి తీసే విషయం ఏం చేద్దామంటారు అంటే, ఎంత మంచి పూలైనా సరే పెట్టిన రోజు తర్వాత మరుసటి రోజుకి వాటిని నిర్మాల్యము అంటారు. ఎంత అందంగా కనిపిస్తున్నా కూడా, పువ్వు వాడిపోకుండా ఉన్నా కూడా వాటిని తీసివేయాలన్నమాట. ఒక రోజు దాటింది, ఒక రాత్రి దాటింది అంటే వాటిని నిర్మాల్యము అంటారు. దీపం కూడా పెట్టడానికి ముందుగానే ఆ వాడిన పూలన్నీ తీసేయాలి. కొన్ని పూలు మంచిగా ఉంటాయి, వాడినట్టు అనిపించవు, అటువంటివి ఒకవైపు పెట్టుకోండి. పూర్తిగా వాడినవి ఒకవైపు పెట్టుకోండి. పూర్తిగా వాడిన పూలని మన దోసిట్లో తీసుకుని ఫస్ట్ వాటిని కళ్ళకు అద్దుకోవాలి. అది భగవంతుని నిర్మాల్యం కదా, కాబట్టి ముందు నమస్కారం చేసుకోవాలి. తరువాత వాటిని వాసన చూడాలి. ఎందుకంటే మనం వాసన చూసాము అంటే వాటిని మనము ఆఘ్రాణించినట్లు, మనము స్వీకరించినట్లు.
తరువాత వాటిని మన తలకు తాకించుకోవాలి. అప్పుడు అవి భగవంతుని ప్రసాదము మనము స్వీకరించినట్లు, దానిలో ఉన్న భగవత్ తత్వము అనేది వెళ్ళిపోతుందన్నమాట. ఇక ఇప్పుడు మంచిగా ఉన్న పూలు ఉంటాయి కదా, వాడిపోకుండా, చలికాలము చామంతులు అవి ఒక రోజుకి వాడిపోవు. అటువంటివి తీసి భగవంతుని ముందే దీ మంటపం ఉంటుంది కదా, దీపాల చుట్టూ కానీ మంటపం చుట్టూ కానీ నార్మల్గా మీరు పెట్టే పూలు పెట్టండి ఒకటి. ఇది డెకరేషన్కి వాడుకోండి కావాలంటే ఒక రోజుకి. పారేసేకి మనసు రాదు కదా, అందుకని చెప్తున్నా. పారేసేటప్పుడు మరి ఇలాగే నమస్కారం చేసుకొని వాసన చూసి తలకు తాకించుకొని ఎక్కడైనా పారేయండి. ఇప్పుడు వాటికి దైవత్వము లేదన్నమాట. ఎందుకంటే మనకి ముందు కాలం నుంచి కూడా వాటిని తొక్కని ప్రదేశాల్లో వెయ్యాలి, చెట్లల్లో వెయ్యాలి, నీటిలో వెయ్యాలి అని నేర్పించారు కదా. ఇన్ని ఇన్ని పూలని ఎక్కడి చెట్లు వెతుక్కుంటాం? సిటీలో ఉన్న వాళ్ళు ఎక్కడి నీళ్ళల్లో వేసి నీటిని గబ్బు చేస్తాం? ఇలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి కదా. కాలం మారే కొద్దీ మనము కూడా నేర్చుకోవాలి. ఈ ప్రకారంగా చేస్తే మనకు ఆ పూలని డస్ట్బిన్లో వేసినా కూడా దోషం ఉండదు. చెట్లల్లో వేసి ఎవరన్నా తొక్కినా కూడా దోషం ఉండదు. ఎందుకంటే వాటిని మనము ఆస్వాదించినాము, ఆగ్రహణించినాము, వాటి దైవత్వమును మనం తీసేసుకున్నాం. ఇప్పుడు వాటిలో దైవత్వము లేదని అర్థం. మనము వాసన చూసిన పూలని భగవంతుడికి పెట్టము కదా. కాబట్టి పెట్టిన పూలని వాసన చూసాము అంటే అది భగవంతునికి అనర్హము అన్నమాట. అందుకని వాటిని మనము ఎక్కడైనా పారవేయచ్చును. ఇది చాలా ఈజీగా ఉంది కదా, మనకి దోషము రాదు, మనసుకి సమాధానం ఉంటుంది. వాటిని కవర్లలో పెట్టి పెట్టి ఎవరికో చెప్పి వాళ్ళు ఎక్కడో వేసి, వాళ్ళు మనము ఎవరికో ఇస్తాం పారేయమని, వాళ్ళు కరెక్ట్ పారేసినారో లేదో కూడా తెలియదు కదా. ఇదైతే కిన మన చేతుల్లో మన కళ్ళ ముందే మనమే ఆస్వాదించుకొని ఎక్కడ పారేసినా మనకు భయం లేకుండా ఉంటుందన్నమాట. భయం అని కాదు, మానసిక తృప్తి. అర్థమైందనుకుంటాను. ఎక్కువ పూలతోనే పూజ చేస్తేనే దేవుడికి కరుణించినట్లు అనుకోవద్దండి. పూజకి ఏదో ఒక పువ్వు, మనసు ప్రధానం, భక్తి ప్రధానం. అది మాత్రం తప్పక ఆచరించండి. మనస్ఫూర్తిగా పూజ చేయండి, మమేకమై చేయండి, సదా మీ మనసును అర్పించండి. ఆ భక్తి వచ్చిందంటే ఇంకా మీరు ఉన్నత స్థితికి పోగలరు. భగవంతుని పూజ, భక్తి ఇవన్నీ మొదటి మెట్టు మాత్రమే. మనకి ఇంకా ఎంతో విజ్ఞానం ఉంది. ఆ ఆ మెట్లన్నీ ఎక్కిపోవాలి అంటే ఇది మొదటి మెట్టు అన్నమాట. కాబట్టి భక్తి ప్రధానం, గ్రాండ్గా చేసినామనేది కాదు.
నాకు నచ్చినది చెప్పాను. మీ అభిప్రాయము షేర్ చేసుకోండి. మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. Thank you for hearing. మీ అభిప్రాయాలను తప్పకుండా షేర్ చేస్తారు కదూ. Thank you.